పోరాలేమో సప్పుడు చేస్తున్నావు.
ఏ సప్పుడే
పోరాలు ఆగురా, ఏ ఆపురా, బండి ఆపు. పోరాలు ఏ దిగురా దిగురే దిగురా దిగురా.
అన్న దిగుతున్నాం.
ఇవన్నీ చెట్లు సేవలు అన్ని రా.
అన్న సారీ అన్న, ఇంకోసారి ఎక్కుతామన్నా.
ఆ? ఏ ఆవురా ఆవు పలుకులోకి ఏ ఆవు పలుకులోకి వేస్తారు.
అన్న టాయిలెట్ వస్తుందన్న. అన్న టాయిలెట్ వస్తుందన్న, పోషొత్తాము.
ఇప్పుడు చెప్పురా.
టాయిలెట్ వస్తుందన్న.
ఏ పోర్రా, మళ్ళీ ఎక్కుతారా మళ్ళీ ఎక్కుతారా? ఏ పోరా.
రే గా రెండు చెట్లకి గనియమలు బాగున్నాయిరా. వాళ్ళిద్దరిని మన అన్నోళ్ళని ఎక్కిపిచ్చి కనిపించాలరా.
అరే ఫుల్ దద్దులు రావాలరా పాపం.
సాయంత్రం దావ చేస్తున్నామారా ఆ పోరాలు మనం ఉం?
చేసుకుందాం.
పైసలు కలపాలి మరి ఊ అన్నట్టు కాదు.
అన్న అన్న వీని మీరు మమ్మల్ని కొట్టిరా, మీకు దమ్ము ధైర్యం ఉంటే గిర్ర రెండు చెట్లు
ఆ?
ఈ రెండు చేతులు ఎక్కువ
ఎక్కుతాను అన్న.
ఎందుకురా ఎక్కితే ఏమిస్తారా?
ఎక్కు
పైసలు కలుపుతారా దావత్లా?
కలుస్తామన్నా,
కలుపుతామన్నా.
కలుపుతారా? పక్క పక్క కలుపుతారా?
అందరు వెయ్యి రూపాయలు కలుస్తామన్నా, కలుస్తాం. మీకు దమ్ము
దారా ఎక్కు.
ఇవి ఎక్కురనా ఎక్కురనా ఎక్కుర ఎక్కురే
ఏ ఈ రెండేగా మరి పక్క కలుపుతారు కదా దావత్లా పైసలు.
కలుస్తామన్నా,
సరే ఎక్కురా.
ఎక్కురనా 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 మైసాయినా శ్రీనాథన్న ఎక్కుర్రన్నా ఎక్కుర్రన్నా.
ఎక్కుతారు అన్నలు, ఎక్కుతారు. మా ఎమ్మడి పడుతున్నారు.
అరే శివులకి ఇస్తారు.
ఇంకో ముచ్చట, పక్కకున్న గంటను గట్టి కొట్టుర్రి.